Welcome to Manidweepa Animal Feeds and Supplements. మీ చెరువులో రొయ్య మౌల్టింగ్ అవ్వడానికి ఇబ్బంది పడుతుందా? ఇప్పుడు ఎండి ఫీడ్స్ వారు కాల్విన్ ప్రో అని కొత్త ప్రోడక్ట్ని రొయ్య మౌల్టింగ్ కోసం తీసుకురావడం జరిగిందండి. దీనిలో కాల్షియం, ప్రోటీన్, మెగ్నీషియం, సెలీనియం మొదలైనటువంటి macro and micro nutrients, vitamins, minerals ఉంటాయి. దీన్ని ట్యాంకుల్లో రోజు మొదటి మేతలో మూడు రోజులు అందించినట్లయితే లూషెల్ సమస్య నివారించబడుతుంది. అదేవిధంగా మౌల్టింగ్ బాగా జరిగి రొయ్య యొక్క గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. దీన్ని రోజు మొదటి ఆహారంలో ఐదు గ్రాముల చొప్పున ముప్పైవ రోజు దగ్గర నుంచి హార్వెస్టింగ్ సమయం వరకు రైతు అందించవచ్చు. ఈ కాల్విన్ ప్రో గురించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా నుంచి వచ్చే వీడియోలు మొదటిగా మీరు చూడడానికి బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మరియు వీడియో నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. Thank you.